ఫోటో ఫోటోస్టాట్లు మనకి ఏం చేసుకోవాలా కోర్టు లోకల్ కోర్టు హైకోర్టుకి హైకోర్టు మనం వెళ్ళి ఆ ఖర్చు పెట్టుకోగలమా ఇవాళ ఆ భూహక్కు చట్టం పెట్టి మనని ఆస్తులు దోచని జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తే ప్రజల్లో పనికిరామని చెప్పి తోలేస్తే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే దాన్ని భూహక్కు చట్టాన్ని రద్దు చేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తాను ఇదే యువత ఉద్యోగాలు ఎక్కడ చేశాడు ఐదు సంవత్సరాలు నేను వాలంటీర్లు ఇచ్చాడు వాలంటీర్లు ఎందుకు ఐదు ఐదు వేల రూపాయలు వాళ్ళకి ఇస్తే ఏం సరిపోతుంది మోసం చేసి వాడుకుని రాజీనామాలు చేయమని చెప్పి ఎలక్షన్స్ ముందు చెప్పి రాజీనామాలు చేయించి వాళ్ళ జీవితాల్ని నాశనం చేశారు ఇంజనీర్లు ఉన్నారు దాంట్లో డిగ్రీ చదువుకున్న వాళ్ళు ఉన్నారు చాలా మంది పీజీ చేసిన ఉన్నారు ఏదో దగ్గర ఉండేది జనవైనా పెంచుతాడేమో గవర్నమెంట్ ఉద్యోగం వస్తే వాళ్ళ బతులు లేక చేసిన వాళ్ళని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇవాళ బాబు గారు అలాంటి ఉద్యోగాలు ఎవరు ఇవాళ మన ప్రభుత్వంలో రేపు త్వరలోనే మెగా టీచర్స్ నిర్వహించబోతున్నాం పదహారు వేల ఎనిమిది వందల పోస్టు టీచర్ పోస్టులు ఇచ్చి మనం పెట్టిన కార్యక్రమాలు జరగబోతూ ఉన్నాయి ఇదే కాదు స్కిల్ స్కిల్ సెన్సర్స్ అని మనం చేసే వృత్తులు మన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు చాలా వృత్తులు ఉన్నారు ఫిషింగ్ చేసేవాళ్ళు కొంతమంది ఉంటే వెల్డింగ్ చేసేవాళ్ళు ఉన్నారు ఇంకా వేరే వేరే పనులు చేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు వాళ్ళను కూడా స్కిల్స్ ట్రైనింగ్స్ ఇప్పించి రేపు వచ్చే పరిశ్రమలో మన వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు వచ్చే విధంగా చేయాలనే కార్యక్రమంలోనే జరిగింది ఇలా అనేక కార్యక్రమాలు హౌసింగ్ స్కీమ్ కూడా ఇవాళ చూసాం ఇవాళ జగనన్న పేరుతో ఏం చేశాడు భూములు దోచుకున్నాడు ఇదే జిల్లాలో ఆవు భూములు ఇచ్చి పనికిరాని భూములు ఇచ్చి ప్రజలు మోసం చేయాలి ఒక్కొక్క నలభై లక్షల రెండు లక్షలు మూడు లక్షలు ఖరీదించని భూముల్ని నలభై లక్షల రూపాయలు కొనుగోలు చేసి వాళ్ళ కార్యకర్తలు నాయకులు దోచేశారు